చాలాసార్లు మనం చెప్పుకుంటాం కదా, నాకు ఫలానా పాస్టర్ గారు తెలుసండి, ఫలానా ఆయన తెలుసండి, ఆయనతో ఇప్పుడే ఫోన్లో మాట్లాడా, ఫలానా వ్యక్తి తెలుసు, ఫలానా సీఎం తెలుసు, ఇప్పుడే నాతో ఫోన్లో మాట్లాడని చెప్పుకుంటుంటాం. ఆయన తెలుసు, ఆయన తెలుసు, ఇదిగో ఫోన్ లైన్లో ఉన్నాడని చెప్తాం. కానీ తెలుసు అన్న ఆ మాటతో ఆయన మనతోనే ఉన్నాడు అని అనుకుంటున్నాం కదా. అసలు తెలియకపోయినా తెలుసు అని చెప్తాం. కొన్ని కొన్నిసార్లు దేవుడు నాతోనే ఉన్నాడు అని అనుకుంటుంటాం, నా పక్షానే ఉన్నాడు అని అనుకుంటుంటాం. కానీ భ్రమలో బ్రతుకుతుంటాం. భ్రమలో బ్రతుకుతున్న మనం ఎంతకాలం భ్రమతో జీవిస్తున్నా, ఎంతకాలం కీడును విడిచిపెట్టకోకుండా, మేలు చేయకోకుండా, ఆయన నాకు తెలుసు, ఆయన ఎందుకు తెలియదండి నాకు, వడ్రంగి కుమారుడు, ఆయన ఎందుకు తెలియదండి నాకు, మరియమ్మ కుమారుడు, ఆయన ఎందుకు తెలియదండి నాకు, వాళ్ళ బంధువులు మాతోనే ఉన్నారు అని చెప్పుకుంటుంటాం. ఆయన ఎందుకు తెలియదండి నాకు, ఆయన మూడున్నర సంవత్సరాలు సేవ చేశారు కదా, ముప్పై మూడున్నర సంవత్సరాలు వీళ్ళు భూమి మీద బ్రతికారు కదా అని అనుకుంటుంటాం. ఆయన ఎందుకు తెలియదండి నాకు, చంపేశారు కదా, సిలువేసేశారు కదా, తర్వాత సమాధి చేసేశారు కదా, తిరిగి లేచాడు కదా, ఆయన ఎందుకు తెలియదండి నాకు అనుకుంటున్నాం. తెలుసు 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 అని అనుకుంటూనే భ్రమలో బ్రతుకుతున్నాం. ఆయన తెలుసు అన్న మనం కీడుని విడిచిపెడుతున్నామా? ఆయన తెలుసు అన్న మనం మేలును వెతకగలుగుతున్నామా? ఆయన తెలుసు అనుకుంటున్న మనం ఆయన ఎందుకు తెలియదండి, రోజు నేను కలుసుకుంటా, రోజు నేను ప్రార్థన చేస్తా, రోజు నేను పాట పాడతా, రోజు నేను ఆయనతో మాట్లాడతా అనుకుంటున్న మనం భ్రమలో ఉన్నామా? ఆయనతో జీవిస్తున్నామా? కీడును విడిచిపెట్టమని దేవుని వాక్యం సెలవిస్తుంది, మేలును వెతకమని దేవుని వాక్యం మనకి హెచ్చరిస్తుంది. ఎప్పుడు, ఎందుకు, ఎలా చేయాలంటే ఆయన మనకు తోడుగా ఉన్నాడు, ఉండాలి అని అనుకుంటున్న మనం వీటిని విడిచిపెట్టాలి. చాలా ఉన్నాయి కీడు అనే దాని గురించి చెప్పాలంటే, అవన్నీ నేను మీకు జ్ఞాపకం చేయట్లేదు. కానీ ప్రతిరోజు ప్రతిరోజు వాళ్ళు తెలుసు వీళ్ళు తెలుసు అని చెప్పుకున్నట్లుగానే దేవుడు కూడా తెలుసు అనుకుంటుంటాం. అలా తెలుసు అనుకున్న దేవుని సందులో మనం ఎలా బ్రతుకుతున్నాం? క్రైస్తవ సమాజంలో కూడా కొందరు ఇలా అనుకుంటారు, ఏమనంటే మాకు దేవుడు తెలుసు, మాకు దేవుడు తోడుగా ఉన్నాడు, ఆయన మా పక్షాన ఉన్నాడు, ఎన్నో మాటలు చెప్తాం. అయినా చెప్పిన మనం ఆయన మన పక్షాన ఉన్నాడో లేదో మనం గుర్తించాలి. ఆయన మన పక్షాన ఉన్నాడు అంటే ఒక నిదర్శనం ఏంటో చెప్పనా? ప్రతిరోజు ఆయన మన పక్షాన ఉన్నప్పుడే మనకి లేనిపోని అననుకూలతలు ఎదురవుతూ ఉంటాయి. అననుకూల పరిస్థితులు మనల్ని ఎంతసేపు పలకరిస్తూనే ఉంటాయి. అవి వచ్చినాయి, అవి మనల్ని బాధేస్తున్నాయి అంటే అప్పుడు మనం గుర్తించాల్సింది ఏంటో తెలుసా? నా దేవుడు నా పక్షాన ఉన్నాడు. గట్టిగా ఆమేన్ చెప్పండి. ఎందుకని మీరు ఆలోచించారు చెప్పనా? అననుకూలతలు అనే మాట అనేప్పటికీ మనకు కొంచెం అనుమానం వస్తుంది. దేవుడు తోడుగా ఉంటే ఆటంకాలు వస్తాయా? దేవుడు తోడుగా ఉంటే అవరోధాలు వస్తాయా? దేవుడు తోడుగా ఉంటే మనకు అన్ని నిందలే వస్తాయా అని అనుకుంటున్నాం. అసలు ఆయన తోడుగా ఉన్నప్పుడు ఏది వచ్చినా సరే అది మనం లెక్క చేయం, అది గుర్తించాలి. ఎన్ని రావట్లేదండి ప్రతిరోజు మన జీవితంలో, ఆత్మీయతలో మనం ముందుకు వెళ్తున్న ఈ జీవితంలో ఎన్ని ఆటంకాలు రావట్లా.
ఎన్ని అవరోధాలు రావట్లా? నా అనుకున్న వాళ్ళు కొన్ని కొన్నిసార్లు మనల్ని నమ్మించి మోసం చేసే పరిస్థితులు రావట్లా? ఎన్నిసార్లు మనం ఎంతగా వాళ్ళని ప్రేమిస్తాం, వాళ్ళే మనల్ని ముంచే పరిస్థితులు రావట్లా? ఇవన్నీ వస్తున్నాయి అంటే దేవుణ్ణి నమ్ముకున్న నాకెందుకు కష్టాలు వచ్చినా అనుకోకండి. ఏది వచ్చినా సరే, ఎలాంటి పరిస్థితి వచ్చినా సరే, దేవుణ్ణి ఎదుగుతున్న నీవు నేను మనందరం కూడా ఆయన నాకు తోడుగా ఉన్నాడు, ఇవి నన్నేం చేస్తాయి? ఆయన నాకు తోడుగా ఉంటే ఈ పరిస్థితులు నన్నేం కదిలించగలుగుతాయి? ఆయన నాకు తోడుగా ఉంటే ఈ తుఫాను, ఈ అలజడి, ఈ సముద్రం నన్నే ఎంతసేపు భయపెడుతుంది? ఆయన నాకు తోడుగా ఉన్నాడు. తోడుగా ఉన్న దేవుని సన్నిధిలో నేను నిశ్చలమైన వ్యక్తిగా, కదల్చబడిన వ్యక్తిగా, స్థిరమైన వ్యక్తిగా ఆయన కొరకు ఎదురు చూసే గుంపులో నేను నిలబడతాను. ఆమేన్ చెప్పండి. ఆ విధంగా మనం నిలబడాలి. ప్రతిరోజు, ప్రతి క్షణం, ఎల్లప్పుడూ ఆయన సన్నిధిలో మనము కీడును విడిచిపెట్టాలి. కీడునే తలంచుకుంటూ ఉంటాం కొన్ని కొన్నిసార్లు. కీడును తలంచుకోవడం అంటే ఏదేదో నేరాలు ఘోరాలని కాదు. కీడు ఎంతసేపు కీడు ఆలోచనలు అంటుంటారు కొంత కొన్ని కొన్నిసార్లు. కీడు కలొచ్చింది అంటారు కొన్ని కొన్నిసార్లు. కీడు అంటే మన హృదయంలో ఉన్నటువంటి కీడు తలంపులు. కీడు అంటే మన హృదయంలో ఉన్న కీడు ఆలోచనలు. ఎంతసేపు వారు ఎదుగుతున్నారా, వాళ్ళని చూసి ఓర్వలేకపోవడం ఒక కీడు. వాళ్ళ ఆత్మీయతలు బలపరచబడుతున్నారా, వాళ్ళని చూసి ఓర్వలేకపోవడం ఒక కీడు. వీటన్నిటిని విడిచిపెట్టాలి. ఎంతసేపు ఒకరికి మేలు చేసే మనసు మనలో ఉండాలి. ఆమేన్ చెప్పండి. ఒకరి క్షేమం కోరుకునే హృదయం మనలో ఉండాలి. ఆమేన్ చెప్పండి. అలా మనము జీవించగలిగితే, జీవించిన వారు ఎంతసేపు ఎలా ఉంటారో తెలుసా? ఆయన తోడుకున్న వాళ్ళు ఎప్పుడు ఒకళ్ళ క్షేమాన్నే కోరుకుంటారండి. ఈరోజు అలా కోరుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళని బట్టి నేను దేవుని స్తుతిస్తున్నా. ఎందుకంటే దేవుడు తోడుగా ఉన్నవాళ్ళు కలహించరు. దేవుడు తోడుగా ఉన్నవాళ్ళు ఒకళ్ళని చూసి సిగ్గుపరిచేటట్లుగా మాట్లాడరు. దేవుడు తోడుగా ఉన్నవాళ్ళు ఒకళ్ళు ఎదుగుదల చూసి ఈర్ష్యపడరు. దేవుడు తోడుగా ఉన్నవారు ఎంతసేపు ఒకరిని ప్రేమిస్తూనే ఉంటారు, ఒకరి కొరకు ప్రార్థిస్తూనే ఉంటారు, ఒకరి క్షేమం కొరకు నిత్యము కూడా ఆయన సందులో గోజాడుతూనే ఉంటారు. ఈ రోజున ఈ మాటలు వింటున్న మనం కీడును విడిచిపెట్టాలి, మేలును వెదకాలి. ఆ కీడును విడిచిపెట్టి మేలును వెతికేటువంటి పరిస్థితుల్లో మనం ప్రతిరోజు కూడా ఎలా ఉంటుందో మన కీడు ఆలోచన ఎలా ఉంటుందో ఒక చిన్న మాట మీకు జ్ఞాపకం చేస్తాను. మనుషుల ఆలోచనలో కీడు ఎలా ఉంటుందో ఒక్క మాట మీకు జ్ఞాపకం చేసి నేను ముందుకు వెళ్తాను, వినండి. ఒక చోట అంటే ఇలాగే ఒక మార్గాన వాహనం వెళ్తుంది, ఒక కారు. కారులో ఉన్న వాళ్ళందరూ చాలామంది ఉన్నారు. వెళ్తున్న కారు ఒకసారి ప్రమాదానికి గురైంది. ఆ ప్రమాదానికి గురైనటువంటి కారులో అందరూ కారు బోల్తా కొట్టిన తర్వాత గాయాల పాలైపోయారు.
కొంతమందికి దెబ్బలు తగిలాయి, ప్రాణాలు అయితే పోలేదు కానీ చాలా వరకు ప్రమాదం జరిగింది, గాయాల పాలైపోయారు, అందరికి రక్తం కారిపోతుంది, కొంతమంది స్పృహలో లేరు. అయితే ఆ కారును దారిని వెళ్తున్న వాళ్ళు వాళ్ళు వీళ్ళు చూసి ఆగి, అరే కారు పడిపోయింది అని కొంతమంది వీళ్ళు సహాయం చేశారు, కొంతమంది ఉండి చూస్తున్నారు. కొంతమంది వీళ్ళు సహాయం చేసే వాళ్ళు బయటికి తీస్తున్నారు. తీసే కొద్దిగా దానిలో ఉన్న మనుషులు వస్తున్నారు, ఆడపిల్లలు, చిన్న పిల్లలు, అందరిని బయటికి తీశారు. కొంతమంది స్పృహ స్పృహ కోల్పోయి పక్కన పడుకోబెట్టి ఉంచారు. అంబులెన్స్లు ఫోన్ చేసే వాళ్ళు చేస్తున్నారు, అంబులెన్స్లు వస్తూనే ఉన్నాయి. అయితే ఆ కారులో ఉన్న వాళ్ళ లగేజీ తీసి ఓ పక్కన పెడుతున్నారు వాళ్ళే. ఇంత ప్రమాదం జరిగింది కదా, అంత ఘోరమైన ప్రమాదం జరిగి మనుషులు ప్రాణాపాయ స్థితిలోకి వెళ్ళిపోయారు కదా, ఎవరికి వాళ్ళు సహాయం చేద్దాం, వాళ్ళకి మేలు చేద్దామని ఎందరో ప్రయాసపడుతున్నారు. అయితే వీళ్ళందరిలో ఒక వ్యక్తి వచ్చాడంట. వచ్చి ఆ సామాన్లన్నీ పక్కన పెడతా ఉంటుంటే బ్యాగులు చూస్తున్నాడు. ఏ బ్యాగు బాగుంది, ఏ బ్యాగు కాస్ట్లీగా ఉందని వెతుక్కొని ఒక బ్యాగు పట్టుకొని వెళ్ళిపోబోతున్నాడు. వెళ్ళిపోతూ వెళ్ళిపోతుంటే అక్కడ ఒక అతను పిలిచాడు, ఏ ఎవరు, ఎందుకు బ్యాగ్ పట్టుకెళ్తున్నావు అని గట్టిగా అరవగానే, నేను పట్టుకెళ్తలేదండి, పక్కన పెడుతున్నాను అంటున్నాడు. అసలు జరిగిందేంటి? ప్రమాదం. అక్కడ ఉన్నదేంటి? ప్రాణాపాయ పరిస్థితి. మనుషులు పైకి బాగానే కనపడ్డారు, అందరూ సహాయం చేసే వాళ్ళకి వచ్చిన గుంపులోనే ఉన్నాడు, నేను కూడా సహాయం చేస్తున్నా అంటూనే ఉన్నాడు. కానీ విలువైన దాని మీద చూపుపడి బ్యాగును తీసుకుని వెళ్ళిపోబోతున్నాడు. చాలామంది యాక్సిడెంట్ అవుతుందా, అయినప్పుడు ఆ వ్యాన్లో ఉన్న సామాన్లు తీసుకుపోయే వాళ్ళు చాలామంది ఉంటారు. ఇలాగే ఒక చోట రాజమండ్రి అవతల ఒక వ్యాను, ఈ ఫ్లిప్కార్ట్ సంబంధించిన వ్యాను యాక్సిడెంట్ జరిగితే వెనక డోర్ పగిలిపోయింది. వేరే లారీ వచ్చి గుద్దితే ఆ ఉన్నటువంటి వ్యక్తి ఆ టైర్ కింద పడి చనిపోయాడు. చనిపోతే ఆ దానిలో ఉన్న సామాన్లన్నీ, లక్షల రూపాయల సామాన్లు, ఫోన్లు, రకరకాల సామాగ్రి అంతా తీసుకుని వెళ్ళిపోయారు. ఒక మనిషి చనిపోయాడే, ఇక్కడ సామాను తీసుకెళ్తున్నాం ఇంగిత జ్ఞానం కూడా మనుషులకు లేకుండా పోతుంది. అందుకే కీడు అనేది మన మనసు నుంచి తొలగించబడాలి. కీడు అంటే ఎవరికో ఏదో అపకారం చేసేస్తున్నాం, నష్టం చేసేస్తున్నాం అని కాదు. చిన్న చిన్న తలంపులు. ఒకరి ఆపదలో ఉన్నప్పుడు సహాయం చేసే గుంపు వాళ్ళుంటే ఆ బ్యాగులు తీసుకెళ్ళిపోయే గుంపులోనే ఉన్నాడు. దొంగలు, కీడు చేసేవాళ్ళు అంటే వింత వింత ఆకారాల్లోనూ రకరకాల ప్రతి రూపంలోనూ కనబడతారు కాదు, మనలోనే ఉంటారు, మనతోనే ఉంటారు. కీడు ఆలోచనలు మనతోనే ఉంటారు, కీడు తలంపులు. వీళ్ళక ఉద్యోగుల ప్రమోషన్ వస్తుందా అని కీడుకు ఆలోచించే వాళ్ళు లేకపోలేదు. ఒకళ్ళు పచ్చగా ఉంటున్నారంటే వాళ్ళ మీద నిప్పులు నూరిపోయాలని చూసేవాళ్ళు లేకపోలేదు. ఒకళ్ళు శుభ్రంగా ఆత్మీయతలు ఎదుగుతున్నారంటే ఏ విధంగా వాళ్ళ ఆత్మీయతను దెబ్బతీయాలి అని కీడు ఆలోచనలు కలిగిన వాళ్ళు లేకపోలేదు. మనతో ఉన్న వాళ్ళలోనే, మనతో తిన్న వాళ్ళలోనే, మనతో తిరిగే వాళ్ళలోనే, మనతో కలిసి ప్రార్థించే వాళ్ళలోనే కీడు ఆలోచనలు కలిగిన వాళ్ళు ఉంటున్నారు. అందుకే దేవుడు అంటున్నాడు, నేను మీకు తోడై ఉండాలి.
నేను మీకు తోడై ఉన్నానని మీరు తెలుసుకోవాలి అంటే మొదట మీరు కీడును విడిచిపెట్టాలి. ఏం వెతకాలి? మేలును మీరు వెదికే వారిగా మార్చబడుదురుగాక. ఒక సమయం సమస్య వచ్చినప్పుడు అక్కడ కీడు చేయాలని ఆలోచించేవారు ఎంతమంది ఉంటున్నారు? ఎన్నిసార్లు ఒకళ్ళ ఆరోగ్యం పారే పాడైపోతుంది తెలిసి కూడా పోతే పోయిందిలే, వాళ్ళకి ఇలాగా జరగాలి అని ఆలోచన కలిగిన వాళ్ళు లేకపోలేదా? వాళ్ళ కోసం ప్రార్థిద్దాం, లేదా సహకరిద్దాం, లేదా ఏదైనా వాళ్ళ కోసం చేద్దాం అని ఎంతమంది ఆలోచిస్తున్నారు? ఈ కీడు తొలగించబడాలి, మేలు వెదికే వారిగా మనము మార్చబడదుము గాక.